హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి స్పెషల్గా వెరైటీగా మా అత్తమ్మకు మా మామయ్యకు అనమాట. ఇక్కడ వచ్చేసి 600 గ్రాముల రైస్ పెట్టిన, ఇంకా ఇక్కడ వచ్చేసి స్పెషల్గా కడక్నాథ్ కోడి ఫ్రై అనమాట. అంటే అదే కడక్నాథ్ ఫ్రై ఉంటుంది కదా, అది అత్తమ్మ మామయ్య ఫస్ట్ టైం తినబోతున్నారు అనమాట ఈ నల్ల కోడిని. అత్తమ్మ మీకు ఎప్పుడైనా తెలుసా నల్ల కోడి ఉంటుంది, అంటే దాన్ని వండుకుంటారు, దాని బొక్కలు కూడా నల్లగానే ఉంటాయి, రక్తం కూడా నల్లగానే ఉంటుంది అనేసి?
తెలియదు తెలియదు బిడ్డ.
ఇదే ఫస్ట్ టైం అత్తమ్మ. మామయ్య మీరు?
ఇదే ఫస్ట్ టైం.
నాకు ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం. అయితే మా ఆయన మాత్రం అంటే అమ్మ నాన్నకి స్పెషల్ తినిపించాలని చెప్పేసి కడక్నాథ్ కోడిని తీసుకొచ్చింది వాస్తవమే, కానీ అవన్నీ ముందు పెట్టి నేను ఇప్పుడు తిండి పోటీ అంటాను. మరి అత్తమ్మ మామయ్యకు తిండి పోటీ అనమాట. ఇక్కడ వచ్చేసి సాంబారు, ఈ ఫ్రైతో పాటు సాంబార్ నంచుకోవాలి. అట్లనే పాలకూర పకోడీ, ఇంకా లాస్ట్కి స్వీట్ జిలేబీ కూడా ఉందన్నమాట. అయితే ఈ తిండి పోటీలా మరి అత్తమ్మ గెలుస్తుందా లేకపోతే మామయ్య గెలుస్తాడా అనేది చూద్దాము. అంటే జీవితంలో అయితే భార్య భర్తలు అంటే కొన్ని ఒడిదుడుగులు ఉంటా ఉంటాయి, కష్ట సుఖాలు ఉంటా ఉంటాయి, అవన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం కదా. మరి ఈరోజు పోటీలో అసలు ఎవరు గెలుస్తారో అనేది చూద్దాం. మరి సరే,
ఇంకా గింత ఇంకా గింత పెడితే గెలుస్తామే.
అయితే అత్తమ్మ మీరిద్దరు కష్టజీవులే, ఇద్దరు వ్యవసాయం పని చేస్తారు.
ఇది ఇప్పుడు కాదే, నీ అంతుండగా ఇంత కాదు, ఇంత ఇంట్లో సగం మళ్ళీ ఒకలే తినేది.
అవునవును నిజమే.
కానీ ఇప్పుడు తినలేము.
సరే, అంటే ఒకవేళ మొత్తం కంప్లీట్గా నీట్గా కంప్లీట్ చేయలేకపోయినా ఎవరిది ఎక్కువ అయిపోతుంది అనేది ఆ క్యూరియాసిటీతోని అట్లయితే చూద్దాం.
సరే, ఇగో
మామయ్య సిద్ధమా? మామయ్య
సిద్ధమేనే, ఇగో ఇలా సగం అయితే సిద్ధం.
సిద్ధం.
అయ్యా. ఇంకా అత్తమ్మ మామయ్య అయితే ఎప్పటికీ మాకు ఫుల్ సపోర్టివ్గా ఉంటా ఉంటారు. అంటే మాలాగానే యూత్ లాగానే కలిసిపోయి మాతో పాటు అట్లా సరదా సరదాగా ఉంటా ఉంటారు. అయ్యో నేను స్టార్ట్ చెప్తలేను ముచ్చట్ల పడి. మా అత్తమ్మ మామయ్య రెడీ, 1 2 3 స్టార్ట్. అత్తమ్మ సాంబార్ పోసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఈరోజు మామయ్య మీద గెలవాలి.
ఆగే మొదలు పీసులు తినాలి.
ముందాల పీసులు. మా అత్తమ్మకి చికెన్ అన్నా మటన్ అన్నా చాలా ఇష్టం.
నేను చారు పోసుకుంటాను.
అయ్యో మామయ్య
పీసులు కూడా తింటా తింటా కానీ ఫస్ట్ చారుతో తింటే.
అమ్మో ఇది
అయితే ఇగో మా ఫ్యామిలీ అంటే నాకు మాత్రం నీస్ ఎక్కువ ఇష్టమైంది అంటే మా అత్తమ్మ వల్లనే కావచ్చు. మా అత్తమ్మ మేము అటు పోయినా లేకపోతే అత్తమ్మ మామయ్య ఇటు వచ్చినా కానీ, అత్తమ్మ మామయ్య ఇటు వచ్చినా కానీ స్పెషల్ ఉండాలి.
మటన్ వేసుకుంటా, అదే చికెన్ వేసుకుంటానా.
చిన్నగా కోడి తీసుకురాపో, లేకపోతే ఏమో కోడి తీసుకురాపో అని చెప్పేసి కోడిని తీసుకొచ్చడం, పొతం చేసుడు, చికెన్ కర్రీ వండి పెట్టడు మాకు. మళ్ళీ దానికి కాంబినేషన్గా మంచిగా పూరి చేసి పెడతారు. అట్లా మా అత్తమ్మకు నాన్ వెజ్ ఇష్టం ఉండడం వల్ల, ఎప్పటికీ తెప్పేయడం వల్ల, నాకు ప్రేమగా పెట్టడం వల్ల నాకు నాన్ వెజ్ ఇష్టం అయిపోయింది.
అందరికి ఇష్టమైంది.
అందరికి ఇష్టం అయిపోయింది. అట్లా ఇంట్లో అమ్మకు ఖచ్చితంగా ఇష్టం ఉంటే అవన్నీ మనం ఎంజాయ్ చేయొచ్చు. మామయ్య మీకు ఏమి ఇష్టం అత్తమ్మ చేసిన వంటలల్లా?
వంటలల్లో నాకు అంటే వంటలు కూరలల్లో
కూరలల్లో
మటనే ఎక్కువ.
మటన్ ఎక్కువ ఇష్టం.
అంటే మేము ఇంకా పల్లెటూర్లలో ఉంటాం కాబట్టి మటన్ అంటే ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటా ఉంటాం. చికెన్ అయితే ఇక ఎక్కడైనా దొరుకుతా ఉంది కదా అత్తమ్మ.
అవు అవు బిడ్డ.
మటన్ అయితే ఖచ్చితంగా జమ్మికుంటకు పోయి తెచ్చుకోవాల్సి, లేకపోతే దొరకదు.
మటన్ అయితే దొరకది అట్లా ఎప్పుడో ఒకసారి.
ఎప్పుడో ఒకసారి ఇంకా ఈ దసరా అప్పుడు కానీ పండగలప్పుడు కానీ అట్లా తెచ్చుకుంటా ఉంటాం.
అట్లా ఏదైనా దేవుడు చేసుకున్నప్పుడైనా
దేవుని చేసుకుని మేకకు వస్తూ ఉంటాం కదా మొక్కులు మొక్కుకున్నప్పుడు అట్లా.
అట్లా. అవు
ఇక అప్పుడు అది చరిత్ర, మీరు ఎప్పటికీ మా బ్లాగ్స్లలో చూస్తూ ఉంటారు. దేనికి ఇష్టమైన తలకాయ ఇష్టమైన వాళ్ళు తలకాయ మిక్క తింటూ ఉంటారు, ఇటు పేగులని అటు అంటే బోటి కదా మా బోటి అని అట్లా అన్ని ఇష్టంగా, లివర్లని అట్లా అన్ని ఇష్టంగా తింటూ ఉంటాము.
అవు. అవు.
అత్తమ్మ మామూలు చికెన్కి ఇప్పుడు ఈ కడక్నాథ్ నల్లకోడికి
ఏమో గట్టిగా ఉన్నది ఏంది పీసు, అమ్మో.
మా ఆయన కోసం మెత్త ఉడకబెట్టి ఉడకబెట్టి అత్తమ్మ కూడా మెత్త ఉడకబెట్టడం అలవాటు అయిపోయింది. ఏమన్నంటే చిన్నోడు తినడు చిన్నోడు తినడు అని బాగా మెత్త ఉడికిస్తుంది అన్నట్టు చికెన్ అయినా మటన్ అయినా.
అవు
అంటే తర్వాత బావలేనప్పుడు కొంచెం కొంచెమే ఉడికించుకొని తింటా
అవు
కానీ ఇది
అంటది.
అవు.
వెరైటీగా, బాగా వెరైటీగా ఉన్నది.
ఆరోగ్యానికి చాలా మంచిదట మామయ్య నల్లకోడి.
అదే.
ఇట్లా షుగర్ బీపీ ఉన్న వాళ్ళు తినడం కానీ వేడి చేయకుండా ఉంటుందట. అత్తమ్మ మరి ఎప్పుడన్నా మామయ్య మీకు వంట చేసిన సందర్భాలు ఉన్నాయా? అంటే అంటే ఎప్పటికైనా అంటే మిమ్మల్ని మీరు కష్టం చేస్తా అంటే చూసుకుంటుండడు కదా పాపం, మామయ్య కూడా కొంచెం సాయం చేస్తూ ఉంటాడు,
చిన్న సాయాలు అన్ని చేస్తాడే.
ఎప్పుడన్నా మామయ్య వంట చేస్తే మీరు తిన్న సందర్భాలు ఉన్నాయా? అంటే ఎప్పుడన్నా జ్వరం వచ్చినప్పుడు లేకపోతే ఎప్పుడో ఒకసారి అట్లా సందర్భం వస్తుంది.
చేయడు, నా చేతన చేస్తాడు మెల్లె లేపి.
కాదు మీరు ఎట్లాగో మెచ్చరని మామయ్యకి అర్థమైంది.
ఏం కాదు, నేను అన్ని ఆడబెడతారా, నేను అన్ని ఆడబెడతా, నీకు అన్ని అందిస్తా, నువ్వు పోయి అంటాడు.
నిలబడి అట్లా కలిపినా మంచిదే. ఆహా, అయితే మామయ్య వండిన సందర్భాలు లేవని అర్థమవుతుంది.
లేవు లేవు,
కానీ పాపం అంటే ఎప్పుడన్నా నా డెలివరీ కోసమైనా మమతక్క డెలివరీ కోసమైనా హాస్పిటల్లో ఉన్నప్పుడు మామయ్యనే వండుకోవాల్సి వచ్చిన సందర్భాలు ఉన్నాయి లైఫ్లో.
అన్ని అందిస్తాడు. ఒక్కడైతే వండుకొని. అవు అవు.
ఇక అదే ఎక్కువ. ఇంకా మా అత్తమ్మ కొండి పెట్టకుండా మంచిది, అప్పుడన్నా వండుకొని తింటాను సాలిగా అని అనుకుంటాను అన్నట్టు మా అత్తమ్మ.
అవు అవు.
అయితే ఇప్పుడు మామయ్య కొంచెం ముందస్తులో ఉన్నాడు, ఎందుకంటే పీసెస్ కొంచెం కంప్లీట్ చేసిండు. అత్తమ్మ అసలు ఏమైంది అత్తమ్మ, నాన్ వెజ్ లవర్ మీరు, నాన్ వెజ్ అంటే మీకు ఎంత ఇష్టం?
ఎవరే కానీ గట్టిగా ఉన్నది, లేకపోతే ఇది ఒకటి చేస్తా, అది ఆయన తోటి చేస్తా.
లేకపోతే ఇప్పుడు ఫస్ట్ ఇదే ఇదే అయిపో.
అదే ముందుగా తిందు, అదే ముందుగా తిందామని చూసిన.
మళ్ళీ ఏదైనా కొంచెం ఫస్ట్ తిన్నప్పుడు ఆ రుచిని మనం దాన్ని స్వీకరించే లోపే అయిపోతుంది. ఫస్ట్ టైం మా అత్తమ్మకి పిజ్జా తినిపించినప్పుడు కూడా గిదేంది, నేను మంచి ఇంత పెద్ద దోశ దొడ్డు దోశ పోతా, గిదెందుకు రా నాకు గిది పిజ్జా వద్దు, నాకు గిదేంది ఇంకా రొట్టె ముక్కలు వేసుకొని ఆ కూరగాయల ముక్కలు వేసుకొని తినుడు ఇది అలా అన్నది. అట్లా ఫస్ట్ టైం తినేటప్పుడు కొంచెం దాన్ని మనం అలవాటు చేసుకునే ఆ మూమెంట్కే అయిపోతుంది.
అత్తమ్మనే విన్ కావాలి.
అవును బా, మా మామ ఎప్పుడైనా అంటే దేనిలైనా ఫస్ట్ ఉండాలి, ఫస్ట్ రావాలి అని ఇట్లా మా మిల్క్ కాళ్ళ కూడా ఇట్లా చెప్తా అంటాడు. ఆ ఉత్సాహంగానే తను కూడా ఉంటా అంటాడు, తలే గెలవాలని అనుకుంటాడు ఎప్పుడైనా. కాకపోతే ఈసారి అత్తమ్మ గెలవాలని అనుకుంటాడు.
గట్టిగా ఉంది బిడ్డ, లేకపోతే చికెన్ అయినా మటన్ అయినా పడకున్నా మంచిదే కానీ
అదే పడకుండా మంచిది మంచిదే కానీ అదొక స్పెషల్ అనుభూతి అన్నట్టు.
మోకాళ్ళు లేవకున్నా మంచిదే కానీ తినాలని ఉంటుంది.
మనకి జ్వరం వచ్చినా కూడా అంతే, బెండకాయలు దొండకాయలు అవన్నీ తిని తిని ఉండి అమ్మ చికెన్ అయితే కొంచెం ఎక్కువ ఒక ముక్క రెండు ముక్కలు ఎక్కువ తినబుద్ధి అవుతుంది.
కానీ ఊర్లో దొరకదు కదా బిడ్డ.
అవును అత్తమ్మ, అవును అసలు అయితే.
ఎన్నడో ఒకసారి.
ఎన్నడో
ఇక దేవుడు చేసుకుంటే 2-3 రోజులు ఒక దగ్గర తింటాం.
ఒక దిక్కు ఎచ్చబెట్టుకోవాలి కత్తయ్య.
ఆ.
అమ్మో నెక్స్ట్ డే తినొద్దు. నెక్స్ట్ మా ఆయననేమో మధ్యాహ్నం తిన్న కూర నైట్ తినడు.
ఉమ్. ఉమ్.
అట్లాంటి టైప్ మా ఆయన అయితే క్వైట్ ఆపోజిట్ మా అత్తమ్మ అన్నట్టు. 3 రోజులు కథం అది, అంటే నీస్ మాత్రమే
ఉమ్. అది ఉంటే పెట్టుకోడే.
ఎచ్చబెట్టుకొని తినుడు. అందుకనే సూప్ కొంచెం ఎక్కువ తక్కువ వారేస్తుంది.
అవు.
ఫస్టే సూప్ ఉంటుంది మంచిగా, చికెన్ మటన్ ఏమైనా కొంచెం గ్రేవీ అనుకుంటాం.
అవు. ఉమ్.
ఫ్రైలు చేసే సాహసం మేము చేసుకోము.
ఉమ్. ఉమ్.
ఇక ఇట్లా ఫ్రై చేస్తే తెల్లారి ఏమొకరికి కదా అత్తమ్మ, ఇది అక్కడికి రాదు, ఆయన ఖరాబ్ అవుతుంది.
అవు. అవు. ఉమ్. ఉమ్.
సరిగ్గా వేడి చేయకపోతే ఇది వేస్ట్ అవుతుంది, అవుతుంది.
వేస్ట్ బయట పారేసానే.
అందుకనే ముందే మేము ముందు జాగ్రత్త కొద్దిగా సూపులు ఎక్కువ పోసి దాన్ని కొంచెం వెచ్చబెట్టుకుంటూ కొంచెం వెచ్చబెట్టుకుంటూ వస్తాను కొద్ది అది ఫ్రై అవుతుంది లాస్ట్కు.
ఆ ఆ ఫ్రిడ్జ్లో పెట్టే అలవాట్లేదు నాకు.
ఫ్రిడ్జ్ అవును నిజంగా అత్తమ్మ అయితే దోశ పిండి కానీ ఏదైనా అసలు ఫ్రిడ్జ్లో పెట్టి అలవాటు లేదు.
ఉమ్. ఉమ్.
నాకు కూడా అంతే, అదే అలవాటు నాకు కూడా వచ్చింది, అసలు లేదు.
అవు. ఉమ్.
అంటే ఇంకా నేనన్నా ఇంకా కూరగాయలు పెడతా కానీ అత్తమ్మ కూరగాయలు కూడా ఎప్పటిదప్పుడే తీసుకుంటూ ఉంటుంది.
అవి పెడతా. ఉమ్.
ఇంకా పండించడం అట్లాంటివి చేస్తూ ఉంటారు కదా చేనులో పండించడం.
అవు.
అందుకనే అసలు ఫ్రిడ్జ్ వాడకం అనేది తక్కువ. ఇంకా ఎప్పుడన్నా మేము ఆడికి వెళ్తాం కాబట్టి ఇంకా ఇక్కడ తీసుకుపోయి ఫ్రిడ్జ్ అక్కడ పెట్టినాం.
ఉమ్. ఉమ్.
అది నీళ్ళ కోసం మాత్రమే తప్పితే వేరే దేనికి అసలు యూజ్ చేయనే చేయము అసలు.
ఆ.
అయితే ఆ కూర అన్నీ ఇప్పటి కాలంలో ఫ్రిడ్జ్ బాగా ఉపయోగిస్తాను ఏదైనా ఖరాబ్ అవుతుంది అని. కానీ అత్తమ్మ వాళ్ళైతే అస్సలే ఉపయోగించారు. ఇప్పుడు కుండల నీళ్ళు తాగుతారు కావచ్చు.
ఉమ్.
అసలు ఫ్రిడ్జ్ నాకు తెలిసి ఆఫ్ చేసి ఉంటుంది.
ఉమ్. ఆ. మళ్ళా పెద్ద పెద్దగా చాలా వేసిన.
ఎప్పుడన్నా ఇట్లనే ఏదన్నా అక్కడికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అట్లా, లేకపోతే మస్తు ఇబ్బంది పడతారు.
ఉమ్. అవు.
అట్లా అయ్యి అక్కడ ఉండడం సేఫ్ అని చెప్పేసి అక్కడ పెట్టినందుకు ఎప్పుడన్నా వాటర్కి అయితే ఎక్కువ ఉపయోగపడతా ఉంటుంది.
ఉమ్. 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 అవు.
గెలుపంతా నాదే.
గెలుపంతా నాదే అంటుంది మామయ్య. మనం గెలిపిద్దామా? గెలిపించలేదు. ఇగో మామయ్యది చూడండి, మస్తు నీట్గా. ఇంగో అసలు చికెన్ అయితే గింత కూడా అంటే మొత్తం ఫినిష్ చేయడం జరిగింది. ఇంకో పకోడీ కొంచెం ఉంది, ఆ సాంబార్ అయిపోయింది, చికెన్ అయిపోయింది. ఇగో ఇక్కడ ఇది అత్తమ్మది, అత్తమ్మది వచ్చేసి కొంచెం రైస్ ఉంది. ఇంకా చికెన్ అత్తమ్మ అంటే లేకపోతే అసలు అసలు ఈ అన్నం కూడా అయిపోవు, ఎందుకంటే అప్పుడు చికెన్ నచ్చి ఇది కూడా అయిపోవు.
చికెన్ అంటే అది గట్టిగా కూడా తినలేదు, లేకపోతే తిందు. అవు.
అగో మామయ్య అసలు ఇప్పుడు అది కూడా ఫినిష్ చేసేస్తాడు ఖచ్చితంగా ఇప్పుడు.
నేనే విన్ను
అత్తమ్మ.
ఇప్పుడు.
మామయ్య మీరేమంటారు మామయ్య మరి అత్తమ్మ గట్ట విన్నింగ్ అటు ఇద్దామా?
ఇక్కడ కనిపిస్తలేదా బిడ్డ?
కనిపిస్తలేదు. అవును అవును, ఇగో అత్తమ్మ నిజమే అత్తమ్మ, మీరు
మనం విన్నిస్తామంటే ఎవరు ఒప్పుకుంటారు?
ఏంది మిందుతావాడ దంగన్ చికెన్ ఏమన్నా తింటారా?
చెప్పాలి, మీరు న్యాయం.
ఎవరు ఒప్పుకోరు, అక్కడ కనిపిస్తుంది కదా.
అత్తమ్మ మీరు ఇంటి పెద్దగా మీరు ముందుండి నడిపిస్తారు కాబట్టి మీరే చెప్పాల్సిందిగా మేము కోరుకుంటున్నాం, ఎందుకంటే మేము న్యాయంగా ఉన్నాం.
చెప్తాను, అది గట్టిగా ఉన్నదే, లేకపోతే అన్నం తిందు. అన్ని తిన్నానా? ఒక్క గిదేనా గిదేనా ఆగింది.
మరి నేను ఎట్లా తిన్నా?
నువ్వు గట్టిగా ఉన్నది తిన్నావు. నేనే విన్నట్టు ఫస్ట్ అయితే నేనే తిన్నా, ఇది వరదా తింటాను నువ్వు.
ఫస్ట్ అత్తమ్మ మొత్తం మామయ్య మొత్తం నీట్గా మస్తు నీట్గా మొత్తం ఏం లేకుండా మొత్తం
ఇగో సాంబార్ నాది ఒడిచింది, మామయ్యది ఉన్నది.
కొంచెమే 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 కొంచెమే
మరి అటు ఎట్లా? అవునా కదా?
కొంచెమే.
నువ్వే వెనకమైనట్టు కదా.
ఆ మామయ్య మెల్లమెల్ల పంపిస్తాను అత్తమ్మ, మెల్లమెల్లగా ఏమో అసలు అయితే అయితే అని అనేటట్టు చేస్తుంది కదా మామయ్య.
అవునా కదా? నువ్వే వెనకమైనట్టు కదా. నువ్వు వెనక చీర తింటానంటే వెనకమైనట్టే.
అక్కడ కనిపిస్తలేదా?
ఒక చికెన్ ఒకటి తప్ప.
అమ్మ, సుఖం.
ఓకే, ఏదో
కంప్లీట్ మామయ్య, ఇది finish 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 finish.
నేను తిన్నా నేనే. ఓకే, అదొక చికెన్ ఆగింది అంతే.
అయినా చివరికి ఇంత ఇంత నీట్గా అన్ని కంప్లీట్ చేసినాక కూడా నా చికెన్ ఒకటే మిగిలిందంట అది మా అత్తమ్మ చూసిర్రా, మా అత్తమ్మ చూసిర్రా.
అవును అవునే మరి కదా.
అవునవును నిజమే. ఓకే, రేపు మళ్ళీ మాకు మంచిగా చికెన్లు మటన్లు వండి పెట్టాలి కాబట్టి అత్తమ్మ మాటనే నిజం అంటాను మేము. కాకపోతే దానిలో కట్టెలు అవన్నీ సమకూర్చేది మాత్రం మామయ్యనే అనేది అర్థం చేసుకోవాలి.
అవు అవు.
నిజంగా ఇట్లా అంటే అత్తమ్మ మామయ్యకి తిండి పోటీ పెడితే ఎట్లుంటుంది సరదా సరదాగా అని చెప్పేసి ఇట్లా పెట్టినా, అంటే లొల్లి అట్లేం లేదు, సరదాగానే. అత్తమ్మ మామయ్య కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటా ఉంటారు, ఇదంతా సరదాగా తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు కూడా చూడండి ఇవన్నీ ఇట్లా ఐటమ్స్ ముంగడ పెట్టి సరదాగా తిండి పోటీ పెట్టుకుందామా అత్తమ్మ, అట్లా ఇట్లా సరదాగా పెడదామా అంటే ఓకే రెడీ అని ఇట్లా అట్లా అనేస్తారు అనమాట.
చాలా సరదాగా అనిపించింది నాకైతే. మామయ్య మస్తు స్పోర్టివ్గా ఫాస్ట్గా తినేసిండు అనమాట. అంటే అన్ని తినేసిండు, అన్ని కంప్లీట్ చేసేసిండు అనమాట. అది కొంచెం అత్తమ్మ కొంచెం వెనుకబడ్డది. సరే ఇక
చికెన్ గట్టిగా ఉండి వెనక పడ్డది, లేకపోతే ముందు పడదు.
అవునవును. నెక్స్ట్ టైం మటన్ తీసుకొచ్చి, అంటే నెక్స్ట్ టైం వీలున్నప్పుడు మటన్ తీసుకొచ్చి అత్తమ్మకు పెట్టాలి. అప్పుడు అత్తమ్మనే ఫస్ట్ వస్తుంది కావచ్చు. ఇదండి సరదా సరదాగా అత్తమ్మ మామయ్యకి ఎప్పుడు పెట్టలేదు కదా, ఇట్లా సరదాగా పెడితే ఎట్లుంటుంది అనేది. మామయ్య మీరే విన్నింగ్.
విన్ను.
అయ్యో అయ్యో అత్తమ్మ.
నేను ఫస్ట్ విన్ కాదా?
సరేలే అత్తమ్మ సరే. ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని తిండి పోటీల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.